2 స్పూన్ల నూనె, 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, కొద్దిగా దాల్చిన చెక్క, 5-6 లవంగాలు, కొన్ని ఉల్లిపాయలు, కొన్ని టమాటాలు, కొన్ని ఎండుమిరపకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, 3 చెంచాల నువ్వులు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఇలాచి, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. కొత్తిమీర కాడలు వేసి కొద్దిగా వేయించి నీళ్లు పోసి ఉల్లిపాయలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. చల్లారిన మసాలాని మిక్సీ జార్లో వేసి కొన్ని నీళ్లు, కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు, చింతపండు లేదా పెరుగు వేసి మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. వేరే ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి 1 స్పూన్ నూనె, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, పేస్ట్ చేసుకున్న మసాలా, కొన్ని నీళ్లు పోసి కలిపి 5 నిమిషాలు సిమ్లో ఉడకని. ఇప్పుడు ఉడకబెట్టుకున్న కోడిగుడ్లని ఇలా ఫోర్క్తో కానీ చాక్తో కానీ గుచ్చి మసాలాలో వేసి ఇంకో 5 నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వాలి. Egg masala with less oil ready అండి.